India today సర్వేలో టీడీపీకి 17 ఎంపీ సీట్లు, వైసీపీకి 8 ఎంపీ సీట్లు వస్తాయని చెప్పారు. ఇందుకు పూర్తి భిన్నంగా times now సర్వేలో వైసీపీకి 19 సీట్లు, టీడీపీకి 6 సీట్లు వస్తాయని చెప్పారు. ఇప్పుడు ఏ సర్వే నమ్మాలి? రెండు ప్రముఖ టీవీ ఛానల్స్, రెండు ప్రముఖ మీడియా సంస్థలు మరి ఇంత భిన్న రకాలుగా ఎందుకు తీర్పులు చెప్తున్నాయి? ఇందులో ఒక పాసిబిలిటీ, రాజకీయ పార్టీలు ఈ సర్వేలను ఏదో రూపంలో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి. ఈవెన్ మీడియా సంస్థల్ని, సర్వే సంస్థల్ని కూడా ప్రభావితం చేస్తున్నాయి. ఇవి పెయిడ్ సర్వేలు అయి ఉండాలి అనే అనుమానం కూడా ప్రజలకు కలుగుతుంది ఇంత డైవర్జెన్స్ రిపోర్ట్లు ఇస్తే. అయితే ఆ ఆరోపణ నేను చేయడం లేదు, కానీ ఒక పాసిబిలిటీ ఏంటి అంటే ఏ సర్వే అయినా పూర్తిగా ప్రజల అభిప్రాయాన్ని క్యాప్చర్ చేయదు. సో అందువల్ల ఈ సర్వే ఆ సర్వేలో వ్యత్యాసం ఉండటానికి ప్రజల అభిప్రాయాన్ని పూర్తిగా క్యాప్చర్ చేయడంలో విఫలం కావచ్చు. ఎందుకంటే ఏ సర్వే అయినా కొద్దిపాటి శాంపుల్తోనే చేయాలి, చాలా శాస్త్రీయంగా ఆ శాంపుల్ సెలెక్ట్ చేసుకోవాలి, తమకున్న రాజకీయ అవగాహనతో ఆ సర్వే ఫలితాలను విశ్లేషించగలగాలి. చాలా సర్వేలు ఏమవుతాయంటే జాతీయ స్థాయి సంస్థలు చేస్తాయి, స్థానిక రాజకీయ పరిస్థితులు, స్థానికంగా ఉండేటువంటి రకరకాల ఫ్యాక్టర్స్ అవి వాటిని పూర్తిగా అంచనా వేయడంలో విఫలమవుతాయి. అందుకే ఆ సర్వేలు రిప్రజెంటేటివ్గా ఉండకపోయే అవకాశం కూడా ఉంది. ఈవెన్ తెలంగాణ సమయంలో కూడా మనం చూసాం, హంగ్ వస్తాయని కొంతమంది అన్నారు, బీఆర్ఎస్ఏ గెలుస్తుందని కూడా కొంతమంది అన్నారు, లేదు కాంగ్రెస్ గెలుస్తుంది అని కూడా అన్నారు. అందువల్ల సర్వేలు పూర్తిగా పిక్చర్ని ఇస్తా అనుకుంటే పొరపాటు. అయితే భిన్నమైన సర్వేలు వచ్చాయి కనుక అవన్నీ పొలిటికల్ పార్టీస్ మేనేజ్ చేసిన సర్వేలే అని మనం కొట్టిపారేయలేం. ఎందుకంటే కొట్టిపారేయకూడదు కూడా. ఆరువారో సర్వే మెథడాలజీలో లోపాలు ఉండొచ్చు, లేదా ప్రజలు పూర్తిగా చెప్పడానికి రెడీగా ఉండకపోవచ్చు, అనేక ఫ్యాక్టర్స్. తర్వాత సీట్ కన్వర్షన్, ఓట్లను సీట్లుగా కన్వర్ట్ చేసేటప్పుడు మెథడాలజికల్ ఎర్రర్ ఉండొచ్చు. ఎందుకంటే ఇద్దరు ముఖాముఖి పోటీ ఉన్నప్పుడు ఒక రకంగా ఓట్ కన్వర్షన్, సీట్ కన్వర్షన్ పైన ప్రభావం చూపుతాయి. లేదు త్రిముఖ పోటీ, చతుర్ముఖ పోటీ ఉన్నప్పుడు ఇంకో రకంగా ఉంటాయి, రిబెల్ ఫ్యాక్టర్ ఉన్నప్పుడు మరో రకంగా ఉంటాయి. అన్నిటికీ మించి ఈ ఒక రాజకీయ పార్టీకి కాన్సన్ట్రేటెడ్గా ఓటింగ్ ఉంటే దాని ఓట్ ఓట్లతో పోలిస్తే సీట్లు ఎక్కువ వస్తాయి, ఓట్లు తక్కువ వచ్చినా కూడా సీట్లు ఎక్కువ వస్తాయి. సో ఇలాంటి అనేక ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒక్కొక్క రాజకీయ పార్టీ వెనకాలన్న సామాజిక వర్గాలు, వాటి స్వభావము, ఇలాంటి ఫ్యాక్టర్స్ అన్నీ ఉంటాయి. అందువల్ల ఎన్నికల్ని ప్రిడిక్షన్లో అనేక ఎక్స్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఈవెన్ మధ్యప్రదేశ్ ఎన్నికలు చూడండి, కాంగ్రెస్ పార్టీ భారీ విజయం సాధిస్తుందని కొన్ని ఛానల్స్ ఉన్నాయి, లేదు బీజేపీ భారీ విజయం సాధిస్తుందని కొన్ని సర్వేలు ఉన్నాయి. చివరకు బీజేపీ మంచి విజయాన్ని సాధించింది. కర్ణాటక ఎన్నికలప్పుడు కూడా చూసాం, హంగు వస్తుందన్న దాని నుంచి మొదలుకొని ఒకే ఒక్క సర్వే సంస్థ మాత్రం కాంగ్రెస్ పార్టీకి క్లియర్ మెజారిటీ, భారీ మెజారిటీ వస్తుంది అన్నారు. ఇప్పుడు భారీ మెజారిటీ వచ్చింది కూడా. సో అందువల్ల సర్వేలు ఫెయిల్ అవ్వటానికి, సర్వేలు భిన్నంగా ఫలితాలు ఇవ్వటానికి అనేక ఫ్యాక్టర్స్ ఉండొచ్చు. ఆయా ఫ్యాక్టర్స్ ప్రజలు అనుకోవడం వేరు, ప్రజలు దానిపైన ఓటు వేయడం వేరు. ఇప్పుడు ఉదాహరణకు అమరావతి ఇష్యూ ఉంది. అమరావతి ఇష్యూ పైన ప్రజల అభిప్రాయం ఒక రకంగా ఉండడం వేరు, ఆ అంశం ఆధారంగానే ఏ పార్టీకి ఓటు వేయాలని నిర్ణయించడం వేరు. విశాఖ రాజధాని పైన ప్రజల అభిప్రాయం ఒకటిగా ఉండొచ్చు, ఆ అంశం ఆధారంగానే ఓటు వేస్తారా అనే ఫ్యాక్టర్ కూడా ఉంటుంది. అలాగే మీరు సంక్షేమ పథకాల ప్రభావము ఏ రకంగా ప్రజల్లో ఉంది, ప్రజలు ఏ రకమైన నెరేటివ్లు నమ్ముతున్నారు అంటే, ఇప్పుడు జగన్ అధికారంలోకి రాకపోతే ఈ పథకాలు పోతాయి అనుకున్నప్పుడు ఒక రకంగా తీర్పు చెప్తారు, ఎవరు అధికారంలో ఉన్నా పథకాలు ఉంటాయి అనుకున్నప్పుడు ఇంకో రకంగా తీర్పు చెప్తారు. సో అందువల్ల ప్రజల తీర్పును రకరకాల ఫోర్సెస్ పోలరైజ్ అవుతున్నప్పుడు ఆ పోలరైజేషన్ ప్రభావం ఉంటుంది, దానికి ప్రతిగా కౌంటర్ పోలరైజేషన్ ప్రభావం ఉంటుంది. అందువల్ల రాజకీయాల్లో లాస్ట్ మినిట్ వరకు ఖచ్చితంగా చెప్పలేకపోవడానికి కారణం అది. అందుకే ఇవాళ రెండు టీవీ సంస్థలు రెండు భిన్నమైన సర్వేలను మన ముందు పెట్టాయి.